అక్కడే ఉన్నా. అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అంటే ST Employees Association of All India తరఫున ఈ రోజున కృష్ణా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గంలో ఈడుపుగల్లు గ్రామంలో ఈ రోజున డైరీ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సంఘం జాతీయ స్థాయిలో పనిచేస్తూ ఉంది. ఈ సంఘంలో ఐఏఎస్, ఐపీఎస్ నుంచి గ్రూప్ 1 ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్స్, వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంఘాన్ని రన్ చేస్తూ ఉన్నారు. ఎస్టీకి సంబంధించిన 35 కులాల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ మారుమూల ప్రాంతమైనా ఎక్కడైనా కూడా ఈ సంఘం వచ్చి వాళ్ళ సమస్యని సాల్వ్ చేయడం కోసం భారత రాజ్యాంగంలోని ఎస్సీ ఎస్టీలకి ఏవైతే హక్కులు కల్పించబడ్డాయో ఈ హక్కులకి లోబడి ఆ సమస్యని పరిష్కారం చేయడం కోసం మా వంతు సహకారం చేస్తాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి సంబంధించి వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారం కోసం ఎస్సీ'ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ప్రజలపై ఎటువంటి ఆరోపణలు మోపినా, నిందలు మోపినా, వారి సర్వసాధారణ జీవితం కోసం అడ్డుపడినా, వాళ్ళ కులవృత్తులకు అడ్డుపడినా, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మనస్తాపం కల్పించినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్సీ'ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళ జైల్లో పెట్టించి ఊసలు లెక్క పెట్టించే విధంగా కూడా ఈ సంఘం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడే కాదు, ఈడుపుగల్లు గ్రామమే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరిగినా కూడా ఈ సంఘం ఒక పెద్ద అన్నయ్యగా ఉంటూ ఆ సమస్య పరిష్కారం కోసం ఎమ్మెల్యే దగ్గర నుంచి, మినిస్టర్ దగ్గర నుంచి, సీఎం గారు, అటు ప్రధానమంత్రి, రాష్ట్రపతి వారికి కూడా, అదే విధంగా కోర్టులకు సంబంధించి అది జిల్లా కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళి మా ప్రజలకి న్యాయం చేసుకోవడంలో మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మా బహుజన సోదరులు భాస్కర్ గారిని కోరుతా ఉన్నాం.
బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, మాట్లాడండి, ముందుకు రండి.
జై భీమ్, జై భీమ్. రండమ్మా. అదా ఉంటాం.
అమ్మ రా, మీరెవరు లేకపోతే ఎలాగ? రండి.
అందరికీ జై భీమ్.
రా,
ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.
రండి.
మనం ఒక కుటుంబం నిమిత్తం ఇక్కడ అందరం కూడి ఉన్నాము.
పర్లేదా?
మనం ఏ పని విషయమై మనం ఇక్కడ చేరామో మనందరికీ తెలుసు. కాబట్టి ఆ కుటుంబానికి మనం న్యాయం చేయాలని మనం తలపెట్టిన కార్యం నెరవేర్చాలని, మనందరం కూడా ఈ కుటుంబం కోసం పాటుపడాలని, ఈ ఆశయాలు నిలబెట్టాలని దేవరకొండ వెంకటేశ్వరరావు గారిని, మరి మా బ్రదరు ప్రవీణ్ కుమార్ గారిని హృదయపూర్వకంగా ఈ కుటుంబం కోసం పాటుపడాలని, మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుండి ఈ కుటుంబాన్ని ముందు నడిపించాలని, వాళ్ళు కూడా మనం విన్నంటే ఉండి మన మాటని మనం కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ చిన్న మీటింగ్కి నేను
Okay, thank you very much. ఈ సందర్భంగా అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం, ఎస్టీ సంఘం అంటే ఉద్యోగులకి అధికారులకు మాత్రమే కాకుండా సామాన్య ప్రజానీకానికి కూడా ఈ సంఘం అండగా ఉంటుంది. ఈ సంఘానికి సంబంధించి లాయర్ల సమూహానికి చైర్మన్గా ఉన్న జిల్లా court, high court, supreme court కూడా వెళ్ళి కేసులు వేసి బహుజనుల తరపున, ఎస్సీ ఎస్టీల తరపున పోరాడే పెద్దలైన ఆవుల ప్రవీణ్ కుమార్ గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాం. దీన్ని ఐక్యరాజ్య సమితి ఒక డేటు నిర్ణయించింది, అది ఆగస్టు 9 అనేసి. ఈ యొక్క ఆంధ్రప్రదేశే కాదు, ఒక భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తించిన ఐక్యరాజ్య సమితి మరి మన ఆదివాసీలు ప్రపంచ దినోత్సవం జరుపుకుంటుంది. సోదరులారా, ఈరోజు ఎక్కడ చూసినా సరే దళితుల మీద కానీ ఎస్సీ ఎస్టీల మీద అనాది కాలం నుంచి దాడులు దౌర్జన్యాలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని మేము ఖండిస్తూనే ఉన్నాం. ఒకటి, మీరంతా కూడా గతంలో ఏదో చిన్న చిన్న వృత్తులు చేసుకుంటా వాళ్ళ కులవృత్తులు చేసుకుంటున్నారు. ఎవరికి ఎవరి మీద దౌర్జన్యం చేసే హక్కు లేదు. ఈ భారత రాజ్యాంగం ప్రకారం ఏ కుల వృత్తుల వారైనా జీవించే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు.
బిఆర్ అంబేద్కర్
ఉంది. దీన్ని మాత్రం ఎవరు కూడా ఉల్లంఘించినా, వారి హక్కులకి భంగం కలిగించినా, వాళ్ళ స్వేచ్ఛ హక్కుకి భంగం కలిగించినా రాజ్యాంగం ప్రకారంగా చట్టరీత్యా కూడా వాళ్ళకి శిక్ష పడే విధంగా మేము చేస్తాం. ఇవాళ పొద్దున్న లేచి మేము జిల్లా కోర్టులో వాళ్ళకి న్యాయం జరగలేకపోతే పోలీస్ స్టేషన్లో సదరు బాధితుల మీద అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ కడతారు. ఆ పరిస్థితులు చూసి వాళ్ళ సాక్ష్యాలు బట్టి ఎఫ్ఐఆర్ కడతారు. యా ఎఫ్ఐఆర్ పోలీసులు వాళ్ళు కానీ పట్టించుకోకపోతే పోలీసుల మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్ చేసేసి కోర్టులకు ఇచ్చే అవకాశం ఉంది. జిల్లా కోర్టులో న్యాయం జరగకపోతే అప్పీల్ కోసం హైకోర్టుకి వెళ్తారు, హైకోర్టు చూపితే సుప్రీంకోర్టుకి వెళ్తారు. కాబట్టి మనమందరం కూడా సమాజంలో జీవిస్తున్నామంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా మా సోదరుని. ఏ ఒక్కరు కూడా ఎవరు ఏ భావంతో చూడకూడదు. అందరూ మనుషులమే, అందరం కూడా మానవులమే. మానవత్వమే మా కులం. మనిషి మనిషిగా చూడాలి. మనిషి మనిషిగా చూడలేని రోజున మన పక్కన వాళ్ళు మనం గౌరవించకపోతే, మన తోటి మానవులను గౌరవించలేకపోతే మన మనుషులమే కాదు. అందుకే సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున మా ఎస్సీ ఎస్టీకే కాదు, ప్రతి బ్రాహ్మణికి, ప్రతి హిందువుకి, ప్రతి అన్ని కులాలకి ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నారంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు, మరి స్వేచ్ఛ హక్కు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ బడుగు బలహీన వర్గాలకి వారి ఇంటి మీద చెత్త వేసినా, వారిని అవమానించినా, వారి మీద దుర్భాషలాడినా ఇది చట్టరీత్యా వారి మీద చర్య తీసుకోబడుతుంది. కాబట్టి అందరం కూడా దీంట్లో తోటి మానవులుగా మనిషి మనిషినిగా గుర్తించండి. ఒకవేళ ఏదైనా సరే ఒక గ్రామంలో ఉంటే అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా మెలగాలి. అప్పుడు మాత్రమే అందరం సమానంగా జీవిస్తూ ఉంటాం. అది కాకుండా నేను ఎక్కువ కులం, నువ్వు తక్కువ కులం అంటే ఇక్కడ ఏది కూడా చెల్లదు. ఇవాళ నేను ఒక షెడ్యూల్ ట్రైబల్ అయి ఉండి కూడా నేను జిల్లా కాంగ్రెస్ పార్టీలో చైర్మన్ చేశాను. అలాగే గుడివాడ ఎమ్మెల్యేగా వేసా. ఇవాళ మాకు ఎమ్మెల్యేలు కానీ, ఏదన్నా సరే సర్పంచులు కానీ, ఒక రాష్ట్రపతి ఇవాళ భారతదేశాన్ని పరిపాలిస్తుంటే రాష్ట్రపతి ఒక ఎస్టీ ద్రౌపది ముర్ము గారు. అలాగే ఇలా భారత మరి రాష్ట్రపతులు చేశారు, గవర్నర్లు చేశారు, మరి ప్రధానమంత్రులు కూడా చేశారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, సమాజం ఉన్న తర్వాత సమాజం ఉన్న తర్వాత అందరూ కలిసి ఉంటేనే సమాజం. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ముస్లిం అందరూ ఉంటారు. అందరూ కూడా ఒక సమాజంలో ఒక అన్నదమ్ముళ్ళలాగా, ఒక అక్క చెల్లెలాగా కలిసిమెలిసి ఉండాలి. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ఊరి పెద్ద ఉంటారు, ఆ గ్రామ పెద్ద ఉంటారు, కలిసి మాట్లాడుకోవటంలో, సమస్యలు పరిష్కరించడంలో ఇది చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నువ్వు వేరు, నేను వేరు, నేను ఎక్కువ కులం, నువ్వు తక్కువ కులం అంటే ఈ రోజున ఎవరు కూడా దాన్ని భరించే స్థితిలో లేరు. మనిషి మనిషిగా గౌరవించడం నేర్చుకోండి. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే పెద్దల దగ్గర, ఈ ఊరి పెద్దలు, గ్రామ పెద్దలు ఉంటారు, ఒక సర్పంచ్ ఉంటాడు, ఒక చైర్మన్ ఉంటారు, అలాగే ఒక ఎమ్మెల్యే గారు ఉంటారు. మనకు అన్యాయం జరిగినప్పుడు మన పెద్దల దగ్గరికి వెళ్ళి కూర్చోవటం దాంట్లో ఇబ్బంది లేదు. కానీ ఒక కుటుంబాన్ని చేసి టార్గెట్ చేసి నేను అది చేస్తాను ఇది చేస్తానంటే మాత్రం సమాజం చూరుకోదు. మేము ఆదివాసీగా ఒక షెడ్యూల్ ట్రైబ్, ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, మా దాంట్లో ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, మా డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. నేను ఈ సంఘానికి పోర్ట్ఫోలియో డైరెక్టర్గా ఉన్నాను.
నా వారి మీద కానీ నేను ఒక్క నా కుటుంబాన్ని నా కులాన్ని వెనకేసుకురాను. సమాజంలో ఎవరికైనా సరే నా దగ్గరికి అన్యాయం జరిగిందాయా అంటే, ఏ అత్యాచారం జరిగినా, ఏ దొంగతనం జరిగినా, అన్యాయంగా ఇరికించినా కూడా దాన్ని విడిపించడంలో నేను ముందుంటాను. ఎవరి దగ్గర నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను. దానికి మాత్రం ఎవరికైనా సరే అన్యాయం జరిగినప్పుడు ఈ ఊర్లో జరగచ్చు, ఈ గ్రామంలో జరగచ్చు, ఈ సందులో జరగచ్చు, దానికి నేను ఆ ఏ కులమనో ఆ మతమనో నేను చూడను. అన్ని కులాలు నాకు సమానమే, అందరూ సమానమే అని చూసే వ్యక్తిత్వం మాది. అటువంటి భావజాలం కలిగిన మేము ముందుకు తీసుకెళ్ళటంలో, అలాగే ఈ కుటుంబానికి ఇక్కడ ప్రాబ్లం జరిగింది, కట్ట తిరుపతి ప్రాబ్లం వాళ్ళకి కుటుంబానికి జరిగింది. ఈ కుటుంబానికి మేము అండగా ఉంటాము, సమస్యను పరిష్కరించేదాకా మేము వదలము. అంతే మరి అందరూ కూడా పెద్దలు, స్థానికులు, మరి అందరూ కూడా మనకి పరిచితులే. ఆ ప్రాబ్లంని ముందుకు తీసుకెళ్ళి సమస్యను పరిష్కరించేదాకా మేము నిద్రపోవాలని ఈ కుటుంబానికి ఈ సందర్భంగా మాటిస్తున్నాం. జై భీమ్!
ఈ సందర్భంగా.